నెక్స్ట్ శారీ అండి. క్లాత్ అయితే దీని ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనం కట్టుకున్నా సరే చాలా సూపర్గా మనం ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. ఈజీ టు క్యారీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ పట్టుకోగానే నేను వెళ్ళి పర్సనల్గా పట్టుకొని తీసుకొని వచ్చినటువంటి శారీ అనమాట. అండ్ బ్లాక్ చూడగానే ఇంకా నాకు తెలుసు కదా బ్లాక్ ఎంత నచ్చుతుందో. Black and maroon combination. And design కూడా చూసారా, యూనిక్ ప్యాటర్న్. సో డిజైన్ మనకి రెగ్యులర్గా లేకుండా మంచిగా యూనిక్ ప్యాటర్న్ అనమాట. అసలు చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ క్లాసీగా ఉంటుందండి. మనం సింగిల్ పొర వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, అసలు పట్ ఇలా వేసుకున్నా ఇలా ఎంత జారిపోతుంది శారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు. చూసారుగా, ఇలా వేసుకుంటేనే ఎంత బాగా అనిపిస్తుందో శారీ, క్లాసీ లుక్ ఉంది. అండ్ దీనికి పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. వావ్, బాగుందండి, చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్లాత్ గురించి అయితే ఆలోచన తీసేసేయండి, చాలా బాగుంది. నాకు వచ్చాక మీరే అంటారు బాగుంది అని.